వెండి గిన్నె అని ఎందుకు చెప్పారండి అని అనుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే సంతానం కోరుకునేవారు, లక్ష్మిని కోరుకునేవారు, ఐదోతనాన్ని కోరుకునే వాళ్ళు అందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు నవంబర్ ఐదో తేదీ కార్తీక పౌర్ణిమ. ఈ కార్తీక పౌర్ణమి రోజు చాలా విశేషమైనటువంటి దేవతారాధన అనేది అందరం చేస్తూ ఉంటాం. ఉదయం స్త్రీలందరూ ఉపవాసం ఉండి సాయంత్రం చక్కగా చంద్రుణ్ణి చూస్తూ అనేక రకాల స్తోత్రాలు పారాయణ చేయడము, వాయనాలు ఇవ్వడము, పున్నం నోములు చేయడం చేస్తాం. పున్నమి రోజు బియ్యాన్ని నానపెట్టి చలివిడి తయారు చేసి ఆ చలివిడిని మీకు దగ్గరలో ఉండేటటువంటి ముత్తైదువుకి వాయనంలో పెట్టి ఇవ్వడం వల్ల మీకు గర్భ సంబంధమైన దోషాలు ఏవైనా ఉంటే, సంతానం కలగడంలో దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ నివృత్తి అవుతాయి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. దీని కారణాన్ని పరిశీలించినట్లయితే చంద్రుడు ఎప్పుడూ కూడా కడుపు చలవని ఇచ్చేటటువంటి గ్రహం. అంటే సంతానాన్ని ఇవ్వడానికి అవసరమైన ద్రవాల మీద ఈ చంద్రుడికి ఆధిపత్యం ఉంటుంది కనుక సంతానం పొందడంలో చంద్రుడి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి కనుక అందుకోసం వాడుక భాషలో ఏంటంటే కడుపు చలవని చంద్రుడు ఇస్తాడు అని చెప్పి చాలా మంది చెప్తారు. చలివిడి తింటే చలవ చేస్తుందని కూడా చెప్తారు. దీనికి కారణం ఏంటంటే బియ్యం మీద ఆధిపత్యం వహించే గ్రహం కూడా చంద్రుడే. అటువంటి బియ్యంతో మనం తయారు చేసినటువంటి చలివిడిని ఆహారంలో తీసుకోవడం వల్ల చంద్ర సంబంధమైన దోషాలన్నీ తొలగిపోతాయని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే పున్నమి రోజు ఇంకా విశేషంగా ఏదైనా పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఒక వెండి పాత్ర తీసుకొని అందులో ఆవు పాలు ఆ వెండి పాత్రలో పోయండి. సంతానం కోరుకునే వారు ఆ వెండి పాత్రలో ఉండే పాలుని చూస్తూ చంద్రుడికి నమస్కరించుకొని ఒక తెల్లటి పుష్పాన్ని ఆ పాలల్లో వేసి తిప్పుతూ ఓం కార్తికేయాయ నమః అనుకుంటూ మనస్ఫూర్తిగా ధ్యానం చేసి ఆ కార్తికేయుడిని సంతానం ఇమ్మని కోరుకోండి. చక్కగా మీరు సంతానాన్ని పొందేటటువంటి అదృష్టం మీకు భగవంతుడి దయ వల్ల కలుగుతుంది. తరువాత ఆర్థికంగా బలపడాలి అనుకునే వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి రోజు వెండి గిన్నెలో పాలు తీసుకొని ఆ పాలల్లో ఒక తెల్లటి పుష్పాన్ని వేసుకొని ఓం లక్ష్మీదేవియే నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు జపం చేసి ఆ పాలుని నైవేద్యంగా పెట్టి మీరు తీర్థంగా తీసుకోవడం వల్ల కూడా ఇంట్లో ఆర్థికంగా ఎదుగుదల అనేది కూడా ఉంటుంది. సౌభాగ్యం కోరుకునే స్త్రీలు వెండి గిన్నెలో పాలు తీసుకొని ఓం గౌరీదేవి నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు తిప్పుతూ అమ్మవారిని ధ్యానం చేయడం వల్ల జాతక వశాత్తు ఏమైనా ద్వికళత్ర దోషాలుంటే అవన్నీ తొలగిపోయి అమ్మవారి అనుగ్రహంతో మీరు నిండు నూరేళ్లు కూడా ముత్తైదువులుగా ఉంటారు. వెండి గిన్నె అని ఎందుకు చెప్పారండి అని అనుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే చంద్రగ్రహానికి సూచించబడినటువంటి వస్తువులలో వెండి ఆభరణాలకు కూడా ప్రాధాన్యత ఇస్తాం కనుక వెండి పాత్రని ఉపయోగించండి అని తెలియజేస్తున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS SARADA ASTRO ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో KVSS SARADA ASTRO పేజ్ని ఫాలో.